బేబీ, నిన్న రాత్రి కల్లోకొచ్చానా నేను?
అయ్యయ్యో, వాడికి పడుకోవాలని ఉండదా? నువ్వు కల్లోకి వస్తే వాడికి నిద్ర ఏడొస్తుంది?
బావా, మీరు పొండి, మేము ప్రైవేట్గా మాట్లాడుకోవాలి.
ప్రైవేట్ అంటే ఏంటే? ఇంట్లో ఎవరున్నారు? నేను ఫ్యామిలీ. ప్రాబ్లం ఏంటి?
అబ్బా బావా, దండం పెడతా పో బావా. బేబీ, నీ వాయిస్ వింటుంటే నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది బేబీ.
నాయనా, నీ హార్ట్ బీట్ కాదు, మీ నాయన అడుగులు వస్తున్నాయి. ఫోన్ పెట్టు.
బావా, మీరు అలా ఆట పట్టిస్తే మా బేబీకి కోపం వస్తుంది.
నీ బేబీకి కోపం వస్తే వాళ్ళ అమ్మకి నోట్లో పాల డబ్బా పెట్టమను.
మా బావ మాటలు నువ్వు పట్టించుకోకు, మనం త్వరలో కలుద్దాం.
కలవండి కలవండి, కానీ హెల్మెట్ వేసుకోండి. ఎందుకంటే మా మామకి రోడ్డు మీద కనిపిస్తారేమో.
బావా, నీకో దండం.